హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నక్షత్ర తీర్థంలో పాయిజన్ కలిపి చెర్రీకి ఇచ్చి ఉంటుంది. ఇక చెర్రీ అయితే ఏంటే అందులో ఏం కలిపావు, ఏదోలా ఉంది అని చెప్పేసి అడగగానే, నువ్వు ఆ తీర్థం తాగేసావు కాబట్టి ఇప్పుడు నిజం చెప్పేస్తాను, నేను అందులో నువ్వు చావడం కోసమని పాయిజన్ కలిపాను, ఇప్పుడు నిన్ను ఎవరు కాపాడలేరు అని చెప్పేసి నక్షత్ర అంటుంది. ఇక ఆ తర్వాత అయితే చెర్రీ నార్మల్గా కూర్చొని, నువ్వు చదివిన స్కూల్కి నేను ప్రిన్సిపల్ని, నువ్వు ఇచ్చిన ఆ తీర్థాన్ని నేను తాగలేదు, తాగినట్టు నటించాను అంతే, ఇప్పుడు ఈ ప్లాన్ని కూడా నేను చెడగొట్టాను అని చెప్పేసి చెర్రీ చెప్పగానే, చచ్చినాడు తాగకుండా వదిలేశాడు, పాపి చిరాయువు అంటారు కదా, నువ్వు కూడా అలాంటి వాడివే అని చెప్పేసి నక్షత్ర అంటుంది. నువ్వు చేసే ఈ వ్రతము భర్త ఆయుష్ కోసమే, నీ సౌభాగ్యం కోసం కూడా అని చెప్పేసి చెర్రీ అనగానే, నువ్వు నా భర్త వెంట్రా, నా మెడకి చుట్టుకున్న దరిద్రానివి అని చెప్పేసి నక్షత్ర అంటుంది. చూడు, నీ కళ్ళకు కమ్ముకున్న పొరలు తొలగిపోయావనుకో, అప్పుడు అదృష్టంలాగా కనిపిస్తుంది, నా ప్రేమ కూడా నీకు అర్థమవుతుంది. భూమి గగనన్నయ్య కలవాలి, కలిసి బ్రతకాలి, మనం సంతోషంగా ఉండాలి అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే, ఈ జన్మకి అది జరగదురా అని చెప్పేసి నక్షత్ర అంటుంది. ద్వేషించే నేను పీటల మీద పక్కన కూర్చోబెట్టుకుని వ్రతం చేస్తున్నాను, ఇలా మార్పు తేగలిగాను కదా, వదిలేయడానికి నువ్వు నా చేతిలో వస్తువు కాదు, దించేయడానికి బరువు కాదు, నా భార్యవి అని చెప్పి చెర్రీ ఎమోషనల్గా చెప్తూ ఉంటే, చూడు నువ్వు ఎమోషనల్గా చెప్తే పడిపోయేంత వెర్రిదాన్ని కాదు, నిన్ను వదిలేదే లేదు, నీకు రోజు దినదిన గండంలా ఉంటుంది చూడు అని చెప్పేసి నక్షత్ర అంటుంది. సర్లే కానీ నక్ష డార్లింగ్, ముందు ఈ వ్రతం చెయ్యి అని చెప్పేసి చెర్రీ అంటాడు. తర్వాతేమో పంతులు గారు, అమ్మ లేచి మీ భర్త కాళ్ళకి నమస్కారం చేసుకొని ఆశీర్వాదం తీసుకోండి అని చెప్పగానే నక్షత్ర చెర్రీ కాళ్ళకి దండం పెడుతుంది. సౌభాగ్య ప్రాప్తిరస్తు, సంతాన ప్రాప్తిరస్తు అని చెప్పేసి చెర్రీ ఆశీర్వదిస్తాడు. తర్వాత ఏమో నక్షత్ర టీవీ చూస్తూ ఉంటే ఇక అందులో అయితే గుడిలో కృష్ణప్రసాద్ శారద ఇద్దరు కూడా వరలక్ష్మి వ్రతం చేస్తూ ఉండడం వీడియో అంతా వస్తూ ఉంటుంది. ఇక అది చూసి నక్షత్ర అయితే, అత్తయ్య ఒకసారి త్వరగా రండి అని చెప్పేసి మీరాని పిలిచి, చూసారు అత్తయ్య మామయ్య చేసిన పని అని చెప్పేసి నక్షత్ర అంటుంది. వ్రతం ఉంది త్వరగా రండి అని చెప్పి అంటే, నేను రావడం కుదరదు అని చెప్పేసి దాంతో వెళ్ళి వ్రతం చేస్తున్నారా, కలవను అని ప్రమాణం చేసి కూడా చాటుమాటుగా దాన్ని కలుస్తూ ఉన్నారు అని చెప్పేసి మీరా బాధపడుతూ అంటూ ఉంటే, అమ్మ అది కాదు, అక్కడ నాన్న కాదు అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే, రే అక్కడున్నది మీ నాన్నేరా, నాకు అన్యాయం చేసి ఆవిడ గారితో ఉన్నారు, ఆవిడ గారిని కలవను అని చెప్పి ప్రమాణం చేసి చాటుమాటుగా ఆవిడ్ని కలుస్తూ ఉన్నారు అని చెప్పేసి మీరా బాధపడుతూ ఉంటే, అత్తయ్య మీరు ఇక్కడ గొంతు చించుకొని అర్చన బాధపడినా కూడా ఏం ఉపయోగం ఉండదు అత్తయ్య, అక్కడికి వెళ్ళి నిలదీయండి అని చెప్పేసి నక్షత్ర అంటుంది. దాంతో మీరా కూడా అవును అక్కడికే వెళ్ళి ఆవిడ్ని కడిగి పారేస్తాను, ఎందుకు ఇలా చేస్తుందో నిలదీస్తాను అని చెప్పేసి గుడికి బయలుదేరి వెళ్తూ ఉంటుంది. ఇక చెర్రీ అయితే ఏంటి నక్షత్ర ఇలా చేసావు అని చెప్పేసి కృష్ణప్రసాద్కి ఫోన్ చేస్తూ ఉంటే ఇక కృష్ణప్రసాద్ ఫోను స్విచ్ ఆఫ్ అని వస్తూ ఉంటుంది. తర్వాతేమో ఆగిన మత్తుల గగను భూమిని ఎత్తుకొని అలా పార్టీలో నుండి బయటికి వచ్చి రోడ్డు మీద నడుస్తూ వస్తూ ఉంటాడు. ఇక భూమి అయితే, బావా ఇప్పటికిప్పుడు ఈ క్షణం ఇలాగే ఆగిపోతే చాలు బావా, నీకు ఇంత దగ్గరగా నీ ప్రేమను పొందుతూ నీ కళ్ళలేక చూస్తూ ఇలాగే ఉండిపోవాలనిపిస్తుంది అని చెప్పేసి భూమి అంటుంది. పిచ్చి భూమి, కాలం ఇక్కడే ఆగిపోతే గన నా ప్రేమ నీకు ఇంతే దొరుకుతుంది, అదే కాలం ముందు కదిలి మన పెళ్ళి అయిందే అనుకో, జీవితాంతం మనం ప్రేమించుకుంటూ హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పేసి ఇక గగన్ అయితే భూమిని ఎత్తుకొని అలా గిరగిరా తిప్పుతూ ఎంతో సంతోషంగా ఉంటాడు. ఇక భూమి అయితే కానీ తెల్లవారితే రేపు వేరే వాడితో నా పెళ్లి జరిగిపోతుంది బావా అని చెప్పేసి భూమి అంటుంది. ఆ రోజు ఇల్లరికం రావాలి అని చెప్పి నువ్వు కండిషన్ పెట్టకుండా ఉంటే కన్నా ఎప్పుడో మనం ఒకటైపోయే వాళ్ళం అని చెప్పేసి గగన్ అంటాడు. జరిగిన పొరపాటుని సరిదిద్దుకోవడానికి దేవుడు ఒకే ఒక్క అవకాశం ఇస్తే గన ఆ క్షణాన్ని వెనక్కి ఇవ్వమని ఆ దేవుణ్ణి అడుగుతాను అని చెప్పేసి భూమి అంటుంది. ఇక అప్పుడే ఎదురుగా ఒక చెట్టు దగ్గర అమ్మవారు కనపడడంతో అదిగో దేవుడు అక్కడే ఉన్నాడు కదా, వెళ్ళి అడుగుదాం పదా అని చెప్పేసి ఇక గగన్ భూమి ఇద్దరు కూడా ఆ చెట్టు దగ్గర ఉన్న అమ్మవారి దగ్గరకు వస్తారు. తర్వాత ఏమో గుడిలో కూడా వ్రతం పూర్తయిపోయాక భార్యలందరినీ కూడా భర్తలందరూ ఆశీర్వదించండి అని చెప్పేసి పంతులు గారు చెప్పడంతో ఇక కృష్ణప్రసాద్ అయితే దీర్ఘసుమంగళి భవ అని చెప్పేసి ఆశీర్వదిస్తూ ఉంటే నాతో ఉండని బంధము కట్టిన తాళిని కలకాలం ఉండాలి అని చెప్పేసి దీవించారా అని చెప్పేసి శారద అంటుంది. ఇప్పటి వరకు ఆ అమ్మవారే కదా మన ఇద్దరిని కలిపారు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే శారద గుడిలో వాళ్ళందరికీ కూడా వాయనాలు ఇస్తూ ఉంటే అక్కడికి వచ్చిన మీరా అయితే ఆ వాయనాల ప్లేట్ని విసిరి కొట్టేసి నీకు అసలు సిగ్గు మానం మర్యాద రోషం అనేవి ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి శారదని అంటూ ఉంటే మీరా మాటలు కాస్త మర్యాదగా రానివ్వు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. అలాగా అండి, మరి నాతో వ్రతంలో కూర్చోవలసిన మీరు దీనికోసం గుడికి వస్తారా అని చెప్పేసి మీరా అడుగుతుంది. వస్తే తప్పేముంది, నేను ఇక్కడికి వస్తే నీకు వచ్చిన కష్టమేముంది నష్టమేముంది అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడగగానే మీరు నా భర్త, నేను మీ భార్యని, మీ పక్కన స్థానం నాది అని చెప్పేసి మీరా అంటుంటే స్థానాలు లాక్కుంటే రావు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. మరి ఎలా వస్తాయి, రేవులో తాడి చెట్టులాగా ఎదురేసి ఇలా వేషలాగా వేషాలు వేస్తూ ఉంటే వస్తాయా, అసలు ఇలాంటి దాంతో మాటలేంటి అని చెప్పేసి ఇక మీరా అయితే శారదని కొట్టబోతుంటే ఇక కృష్ణప్రసాద్ అయితే అడ్డుపడి శారద మీద చేయి పడిందనుకో నేనేం చేస్తానో నాకే తెలియదు, పో ఇక్కడ నుండి అని చెప్పేసి కోపడతాడు. మీరేమో ఈవిడ గారితో ఇక్కడే ఉంటారు, అయినా నాకు అర్థం కాదు కానీ వద్దు అని చెప్పినా కూడా ఆయనకేం మందు పెట్టావే, ప్రతిసారి నీ చుట్టూనే తిరుగుతూ ఉన్నాడు అని చెప్పేసి మీరా శారదని అడుగుతూ ఉంటే అది నీకు ఎప్పటికీ అర్థం కాదు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. అవునండి నాకు అర్థం కాదు, మీరే కదా నా ప్రపంచం, మీతో కలిసి బ్రతకాలి అని ఆరాటపడే వెర్రిదాన్ని నేను, దీనిలాగా మాయ చేసే విద్యలేవి నాకు తెలియదు అని చెప్పేసి ఇక మీరైతే అక్కడున్న ముత్తైదువులతో ఏమ్మా అసలు దీన్ని పీటల మీద ఎలా కూర్చోబెట్టారు, నా భర్తను తీసుకొచ్చి వ్రతం చేస్తూ ఉంటే మీరెలా చూస్తూ ఊరుకున్నారు అని చెప్పేసి మీరా అడుగుతూ ఉంటే ఏమ్మా ఆయన నీ భర్త కాదా అని చెప్పేసి ఇక అక్కడున్న ఆడవాళ్ళందరూ కూడా భర్త లేనప్పుడు పరాయి మగాళ్ళతో కూర్చొని పూజ చేయడం ఏంటమ్మా, నీలాంటి దాని వాయనం తీసుకుంటే మాకు కూడా అని చెప్పేసి ఇక అక్కడున్న వాళ్ళందరూ కూడా ఆ వాయనాల్ని విసిరి కొట్టబోతూ ఉంటే వద్దమ్మా ఆగండి ఈవిడ నాకు అని చెప్పేసి కృష్ణప్రసాద్ నిజం చెప్పబోతూ ఉంటే వద్దండి ఇంకేం మాట్లాడద్దు, మీకు దండం పెడతాను, జరిగిన అవమానం చాలు, పోయిన పరువు చాలు, నన్ను ఇంకా ఇంకా దిగజార్చకుండా నా మీద దయించి మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోండి అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అది కాదు శారద అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పబోతుంటే చెప్తుంటే మీకు అర్థం కావడం లేదా, మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోకపోతే కనుక నా మీద ఒట్టి అని చెప్పేసి శారద తన మీద ఒట్టు వేసుకోవడంతో శారద వెళ్ళిపోతాను, నా కోసం కాదు నేను నీ కోసం వెళ్తాను, మళ్ళీ వస్తాను అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటే సిగ్గు లేకుండా ఏంటండి ఆ మాటలు, పదండి ఇక్కడ నుండి అని చెప్పేసి ఇక మీరా అయితే కృష్ణప్రసాద్ని లాక్కొని వెళ్ళిపోతుంది. తర్వాతేమో ఇక శారద అయితే అక్కడే కుప్పకూలిపోయి ఏడుస్తూ ఉంటుంది. తర్వాతేమో ఇక గగన్ అయితే భూమిని తీసుకొని ఆ గుడి లోపలికే వచ్చి చెట్టు దగ్గరున్న అమ్మవారి దగ్గర నిల్చోబెట్టి భూమి లోపల ఏదో జరుగుతున్నట్టుంది అని చెప్పేసి అడగగానే వరలక్ష్మి వ్రతం బావా, మనకు పెళ్ళి అయ్యిందంటే కన్నా మనం కూడా ఇలాగే చేసుకునే వాళ్ళం అని చెప్పేసి భూమి అంటుంది. జరగని దాని గురించి ఇప్పుడు ఎందుకులే భూమి అని చెప్పి గగన్ అంటాడు. తర్వాత ఏమో ఇక శరత్చంద్ర రేపే భూమి పెళ్ళి అని అన్న మాటల్ని గుర్తు చేసుకుని అమ్మ తెల్లవారితే నా జీవితమే తలకిందులైపోతుంది, బావ నాకు దూరం అయిపోతాడు, మరొక వ్యక్తి భర్తగా నా జీవితంలోకి వస్తాడు, అది నేను తట్టుకోలేను, నువ్వే దారి చూపించు తల్లి అని చెప్పేసి ఇక భూమి అయితే అమ్మవారికి దండం పెట్టుకుని బావా మనం ఇప్పుడే పెళ్లి చేసుకుందామా అని చెప్పేసి గగన్ని అడగగానే ఇక గగన్ అయితే నవ్వుతూ ఇప్పుడెలా భూమి అని చెప్పేసి అంటాడు. అయితే వీళ్ళకు ఎదురుగానే శారద దూరంగా కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఇంకొక వైపు శివ కూడా గుడి లోపలికి వస్తూ ఉంటాడు. తర్వాత ఏమో గగన్ అయితే చూడు పెళ్లి జరగాలి అంటే మంగళ వాయిద్యాలు ఉండాలి, పెళ్లి పెద్దలు ఉండాలి, పంతులు గారు ఉండాలి, ఇలా ఎవ్వరూ లేకుండా పెళ్ళేంటి భూమి, ఇదేమైనా బొమ్మలాట అని చెప్పేసి గగన్ అడుగుతాడు. అవును బావా, నిజం పెళ్ళికైతే నువ్వు అన్నవన్నీ కావాలి, అదే బొమ్మల పెళ్ళికైతే గన ఏం అక్కర్లేదు కదా, చిన్నప్పుడు సరదాగా ఆడుకునే వాళ్ళం కదా, అలాగే మనం ఇప్పుడు చేసుకున్నాం బావా అని చెప్పేసి భూమి అంటుంది. ఉత్తుత్తి పెళ్ళికైనా కూడా చాలా కావాలి భూమి అని చెప్పేసి గగన్ అంటాడు. బావా అవన్నీ నేను చూసుకుంటాను కదా అని చెప్పేసి ఇక భూమి అయితే నువ్వు చూస్తూ ఉండు బావా అని అమ్మవారి దగ్గర ఉన్న రెండు దండలు తీసుకుని ఒక దండనేమో గగన్ చేతికిచ్చి బావా ఈ దండ నువ్వు నా మెడలో వెయ్యి, నేను నీ మెడలో వేస్తాను అని చెప్పేసి భూమి చెప్పగానే ఇక గగన్ అయితే ఆ దండ తీసుకుని భూమి మెడలో వేస్తాడు. ఇక భూమి కూడా గగన్ మెడలో వేస్తుంది. ఇంకొక వైపు శివ అయితే శారద దగ్గరకు వచ్చి ఆంటీ గుడికి వెళ్ళొస్తాను అని చెప్పేసి ఇక్కడే ఉన్నారేంటి అని చెప్పేసి ఏమైంది ఆంటీ ఎందుకు ఇలా ఏడుస్తున్నారు అని చెప్పి అడగగానే శారద సమాధానం చెప్పకుండా ఏడుస్తూనే ఉంటుంది. మరి నువ్వు ఇంత ప్రేమ ఉంచుకొని కూడా ఆ రోజు పెళ్ళి ఆపాలి అని చెప్పి నువ్వు ఎందుకు భూమి అలా చేసావు అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటే బావా ఆ రోజు పరిస్థితులు అలా ఉన్నాయి అని చెప్పేసి భూమి అంటుంది. చూడు పరిస్థితులు ఎలాగైనా ఉన్నాయి, ఈ భూమిని గగన్ని ఎవరూ వేరు చేయలేరు, భూమి గగన్కే సొంతం. ఇప్పుడు ఈరోజు దైవ సాక్షిగా చెప్తున్నాను, నీ మెడలో తాళి నేనే కడతాను అని చెప్పి గగను అంటాడు. దాంతో భూమి కూడా బావా నిజమేనా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఎస్ అవును అని చెప్పేసి ఇక గగన్ అయితే అమ్మవారి దగ్గర ఉన్న తాళిబొట్టును తీసుకుని భూమి మెడలో కడతాడు. అయితే వీళ్ళకి కాస్త దూరంగా కూర్చున్న శారదా శివ ఇద్దరు కూడా ఎదురుగానే ఉంటారు. మరి శారదా శివ గగన్ భూమి మెడలో తాళి కట్టడం చూసింటారా లేదా అనేది గగను మత్తు దిగాక ఈ పెళ్లిని అంగీకరిస్తాడా, శరత్చంద్ర గగన్ని అల్లుడిగా ఒప్పుకుంటారా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.